ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న కృష్ణ కృష్ణ పరమాత్మ రాయబారానికి వచ్చి విదురుడి ఇంటి నుంచి మన్నాడు ఉదయం లేచి ధృతరాష్ట్రుడితోటి కొన్ని మంచి మంచి విషయాలు చెప్తున్నాడు. అతను ఏ రకంగా ఉండాలి, పాండవుల పట్ల ఏ విధమైనటువంటి ప్రేమను చూపించాలి అని చెప్పి చెబుతూ ఆయన ఒక మాట అన్నారు. లోకంలో సత్యధర్మాలు ప్రాణాలు. ధర్మం నిరంతరం కదులుతూ ఉంటుంది. కదిలే కాలంలో ప్రతిక్షణం మారిపోయే ధర్మాన్ని పట్టుకుని మారని సత్యం నందు ప్రవేశించాలి. సత్యధర్మాలు అత్యంత ప్రధానాలు. అటువంటివి సత్యము పాపం చేత, ధర్మం అధర్మం చేత బాధింపబడినాడు అవి చెడిపోతాయేమో అన్న పరిస్థితి ఏర్పడితే సత్యధర్మముల యందు పూనిక ఉన్నవారు జోక్యం చేసుకుని వాటిని కాపాడాలి. శక్తిమంతుడై ఉండి సత్యధర్మాలను నిలబెట్టగలిగిన వాడై ఉండి ఆ సమయమునందు కాపాడకపోతే వాడు పాడైపోతాడు. సత్యధర్మాలను కాపాడడానికి భగవంతుడున్నాడు, ఆయన కాపాడతాడు. సత్యము ధర్మము దెబ్బతింటున్నప్పుడు తప్పు, అలా ఉండకూడదని చెప్పవలసిన వాళ్ళు చెప్పకపోతే అది వాళ్ళు పాడవడానికి కారణమవుతుంది తప్ప సత్యధర్మాలు పాడవు అన్నాడు. ఇందులో మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది కదండి. ధర్మంగా ఉండడం చాలా ముఖ్యం. కానీ ధర్మం అనేది ఒక్కొక్క చోట ఒక్కొక్కలా మారిపోతూ ఉంటుంది. తండ్రి దగ్గర కూతురి ప్రేమ, అది కూతురిగా తన ధర్మం, అంతే కదండి. భర్త దగ్గర భార్యగా అది ధర్మం, తల్లి దగ్గర కూతురుగా ధర్మం, అన్నగారి దగ్గర చెల్లెలుగా ధర్మం, తమ్ముడి దగ్గర అక్కగా ఉండడం ధర్మం. ఈ ధర్మాలన్నీ మారిపోతూ ఉంటాయి. కానీ సత్యం అనేది ఎప్పటికీ మారదు. ఈ సత్యధర్మాలన్నీ రెండింటినీ పట్టించుకోకుండా మనం ఉన్నాము అంటే అది చాలా ప్రమాదానికి దారితీస్తుంది. అటువంటి విషయాలు ఏమైనా మనం చూస్తే ఇది తప్పు, ఇలా ఉండకూడదు అని చెప్పచ్చు. దాని వలన మనమేమీ వాళ్ళని హింసిస్తున్నట్టు కాదు. ఏది సత్యమో ఏది ధర్మమో అది పాటించండి అని చెప్పాలి. అది అలా చెప్పకపోతే అవతల వాళ్ళు పాడైపోవడానికి కారణమవుతుంది. ఆ పాపం కూడా మనకు తెలిసి చెప్పకపోతే మనదే అవుతుంది. కాబట్టి పరోక్షంగా పరమాత్మ సభలో చెబుతున్నాడు. ఇంతకు పూర్వం పెద్దలు సభలో ఉండి మాట్లాడలేదు, అది దోషం. ఇది ఆఖరి అవకాశం, ఇది దాటితే యుద్ధమే ఇప్పుడు మిన్నకుండా ఉండడం మర్యాద కాదు. అంటే ఇంతకుముందు పెద్దలు సభలో ఉండి మాట్లాడలేదు అంటే ద్రౌపది వస్త్రాపహరణం జరిగినప్పుడు ఎవ్వరు పెద్దలు మాట్లాడలేదు కదండి. ఈయన రాయబారంగా వచ్చింది ఆఖరి అవకాశం, ఇది కూడా చేయి దాటిపోతే ఇంకా యుద్ధమే. కాబట్టి ఇప్పుడు మాట్లాడకుండా ఉండడం మర్యాద కాదు అన్నారాయన. సత్యధర్మాల కోసం శక్తి కలిగిన వాళ్ళు మాట్లాడి అవి నిలబడేటట్టు చేయాలి. అలా చేయకపోతే చేయని వాడు పాడైపోతాడని నిష్కర్షగా అద్భుతమైన విశేషాన్ని ఆవిష్కరించాడు.
మహారాజా, అక్కడ పాండుసభలో ఉన్న పెద్దలు నన్ను ఏ మాటలు చెప్పమని కోరుకున్నారో ఆ మాటలన్నీ నీ ముందు ఉంచడం జరిగింది. నీతిని, ధర్మాన్ని, బాంధవ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మనోవాక్కులు ఏకరూపంగా ఉన్న సత్యాన్ని నా వాక్కుల చేత నీకు చెప్పాను. ఈ పద్ధతి నీకు మేలు కలిగిస్తుంది. మీరు సంధి చేసుకుని శాంతియుత జీవనానికి ఉత్సాహాన్ని చూపించండి. కోపము, గర్వము వదిలిపెట్టి నేను చెప్పినట్టు బతకడానికి ఇష్టపడితే అందరూ సంతోషంగా ఉంటారు. పాండవులకు ఇవ్వవలసిన రాజ్యం ఇవ్వడకన్నా కర్తవ్యం లేదు. ఇంతకన్నా వేరు మార్గం లేదు కదా. ఇప్పుడు పాటించవలసిన సముచితమైన కర్తవ్యాన్ని ఎలా పాటించాలి? సభలో ఉన్న పెద్దలందరూ ఇది ఆలోచించి మాట్లాడాలి. నీ భాగం నువ్వు ఉంచుకుని పాండురాజు రాజ్యభాగాన్ని వాళ్ళకి ఇచ్చేయి. నువ్వు, నీ కొడుకులు, మనవలు నీకు చెందవలసిన రాజ్యభాగాన్ని అనుభవిస్తూ పాండవులతో కలిసిమెలిసి ఉంటే ఎంతో సంతోషంగా ఉంటుంది. పైగా ధర్మరాజు న్యాయము, శాంతి, సత్య ప్రవృత్తులు అన్నీ కలిగినటువంటి వాడు. మిమ్మల్ని ఆశ్రయించి ఎంతో గౌరవంతో ఉన్నాడన్న విషయం కూడా నీకు తెలుసు. ఒకప్పుడు నువ్వు రాజ్యభాగం ఇస్తే వాళ్ళు దిగ్విజయయాత్ర చేసి రాజులను గెలిచి నీ ముందు వాళ్ళు వంగేటట్టుగా చేశాడు. నీ మర్యాద, గొప్పతనం నిలబెట్టాడు. వాళ్ళు రాజ్యాన్ని ఎక్కువ చేసుకుని రాజులను గెలిచి కీర్తి ప్రతిష్టలను పొందారన్న అసూయతోటి నీ కుమారుడు శకునితో కపటజూతం ఆడించి అరణ్యవాసానికి, అజ్ఞాతవాసానికి పంపించడమే కాకుండా లోకంలో ఎక్కడా ఎప్పుడూ జరగని రీతిలో వారి భార్య ద్రౌపదీదేవిని నిష్కారణంగా నిండు సభలో ఘోరంగా అవమానించాడు. అప్పుడు కూడా దుర్యోధనుడు చేస్తున్నది దుష్కృత్యమని తెలిసి ధృతరాష్ట్ర మహారాజా నువ్వు మిన్నకుండవు, ఏమీ మాట్లాడలేదు. తనకు ఏర్పడిన ధర్మ సంకటాన్ని గుర్తించిన ధర్మరాజు ఒక చేత్తో కళ్ళ వెంట కారుతున్న నీళ్లు తుడుచుకుంటూ తన ఆజ్ఞకు వశవర్తులై తిరగబడకుండా నిస్సారంగా నిలబడ్డ భీమార్జునులను ఒక చేత్తో పట్టుకుని అరణ్యాలకు వెళ్ళిపోయాడు. అంత దుఃఖంలో దైన్యంలో ఉండి కూడా నువ్వు విధించిన శాసనాన్ని అవదల దాల్చాడు. ధర్మరాజు ఎంత గొప్పవాడో నీకు తెలుసు. సత్యమునందు కానీ, వినయమునందు కానీ, ధర్మమునందు కానీ మహానుభావుడైన ధర్మరాజుతో పోల్చడానికి వేరొక వ్యక్తి ఉండనే ఉండడు. ఇప్పటికైనా దుర్యోధనుని మనసులోని దురాశను తొలగించి పాండవులతో సఖ్యం కలిసేటట్టుగా ప్రవర్తించు. పాండవులు నీ యందు పరమభక్తి కలిగిన వారు. నువ్వు పిలిచి ప్రేమతో రాజ్యం ఇస్తే తీసుకుంటారు, లేదా యుద్ధానికి వస్తారు. వాళ్ళని శాంతియుతంగా ఉంచినా యుద్ధం చేయించినా నీ చేతుల్లో ఉన్నది. సంధ సంగ్రామమా ఏది చేయించాలనుకుంటున్నావు తేల్చి చెప్పు అనగానే అక్కడ ఉన్న జమదగ్ని మహర్షి లేచి, వాళ్ళు ఎవరనుకుంటున్నావు? కృష్ణ పరమాత్మ. ఎవరు? పరమాత్మను చూపించన్నాడు. అర్జునుడు సాక్షాత్తుగా కృష్ణ పరమాత్మకి పరమ ప్రీతి చెందినవాడు. కృష్ణ పరమాత్మ అర్జునుడు సాక్షాత్తుగా నర నరనారాయణులు. దంభోద్భవుడు అనే రాజు గంధర్వ పర్వతం మీద తపస్సు చేసుకుంటున్న వారి వద్దకు వెళ్ళి నిష్కారణంగా వారితో యుద్ధం చేయాలని ప్రయత్నం చేస్తే యుద్ధం వద్దని నచ్చచెప్పడానికి ప్రయత్నించినా వినకపోయేసరికి నరుడు దర్భను చేతిలో పట్టుకుని వాటిని బాణాలుగా మార్చి కురిపిస్తే దంభోద్భవుడి సేనలు హతమైపోయాయి.
ఆ పరభ పరాభవాన్ని చూసి బాధపడుతున్న రాజుని నరుడు క్షమించాడు. నరనారాయణులైన వారితో నువ్వు వైరం పెట్టుకోగలవా? నా మాట విని సంధి చేసుకోమని చెప్పాడు. కణ్వ మహర్షి లేచి, ఒకప్పుడు గరుత్మంతుడంతటి వాడు అహంకారం పొందితే శ్రీ మహావిష్ణువు తన మోచేతితో నొక్కేటప్పటికీ ఆ బరువు తట్టుకోలేక వంగిపోయాడు. గర్వభంగం అయిన తర్వాత సేద తీర్చి శ్రీమన్నారాయణుడే అనుగ్రహించాడు. అతిశయము గర్వము ఎవ్వరికీ పనికిరాదు అన్నాడు. ఇక నారద మహర్షి మాట్లాడుతూ, నేను ఈ పని తప్ప వేరే పని చేయను అని మూర్ఖత్వంతో ప్రవర్తిస్తే చాలా ప్రమాదకరమైన పరిణామాలు ఏర్పడతాయి. ఎందుకు ఇలా అన్నానా అని బాధపడితే ఏ విధమైన ప్రయోజనాలు ఉండవు. నిరూపించడానికి కాలాన్ని కాలవుని వృత్తాంతం అంతా చెప్పాడు. మూర్ఖత్వం విడిచిపెట్టి పెద్దలు చెప్పిన మాట విను, కృష్ణ పరమాత్మ చెప్పిన పలుకులను ఆచరించి ఆదరించమని అన్నాడు. ఇలా అనేసరికి అంటే ఇంతమంది మహర్షులు గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా చెప్పారు. ఎవరికండి? ధృతరాష్ట్రుడికి, దుర్యోధనుడికి. ఇంత చెప్పినా కానీ పోయే కాలం ఉంటే అలాగే ఉంటుందంటారు చూసారా. దుర్యోధనుడు అన్నాడు, మీరు మునీశ్వరులు, బ్రహ్మదేవుడు నన్ను ఏం కావాలని పుట్టించాడో అది అవుతాను తప్పితే ఇంకొకటి అయ్యే అవకాశం లేనే లేదు. ఏది జరగాలనున్నదో అదే జరుగుతుంది. మీ మాటలు నాకు రుచించవు. ఏమి ప్రయోజనం? నా మనసు మారదు. అంటే ధృతరాష్ట్రుడు అన్నాడు, మీరు చెప్పిన హితోపదేశాలను ఆచరించగలిగే కలిగితే అంతకన్నా పుణ్యం ఇంకొకటి ఉండదు. కానీ నేనేం చేయగలను? దుర్యోధనుడు నా మాట వినడు. ఇంతకన్నా నేను ఏమీ చెప్పలేనని అన్నాడు. ఆ తర్వాత కృష్ణుడి వంక చూస్తూ, శ్రీకృష్ణ, పుణ్యపాపములు తెలుసున్నవాడివి, కార్యమును చక్కపెట్టగల సమర్థుడివి. మూఢచిత్తుడైన నా కుమారుడు బంధుత్వాన్ని పట్టించుకోడు. కారుణ్యమూర్తివి నువ్వే. నా కుమారుని శాంతింపజేసి మంచి జరిగేటట్టుగా చూడు. కృష్ణుడు అలా అనేసరికి దుర్యోధనుడి వంక తిరిగి, నీ కుమారులు, తమ్ములు, స్నేహితులు చెడుదారిలో నడవకుండా చూసుకోవాల్సిన కర్తవ్యం అన్నగారిగా నీ మీద ఉంది. నీ పెద్దలు, తండ్రి మొదలైన వారు ఇంతమంది చెబుతూ ఉంటే మూర్ఖంగా నువ్వు రాజ్యం ఇవ్వనని అనడం మర్యాదతో కూడింది కాదు. వారి మాటలు తిరస్కరిస్తే ఆపదలకు లోనవుతావు. అల్పబుద్ధి కలవారి మాటలు విని నువ్వు చెడిపోతున్నావు. లోకంలో ముష్టి చెట్టు యొక్క పళ్ళు నిగనగా మెరిసిపోతూ ఉంటాయి. అంత బాగున్నాయని శరీరానికి తుష్టి పుష్టి కలుగుతుందని, ఆకలి వేస్తుందని ఎవరైనా కోసుకుని తింటే ప్రాణహాని జరుగుతుంది. పైకి నిగనగలాడే ముష్టి చెట్టు పళ్ళు ఎంత ప్రమాదకరమో, నీకు ప్రీతిపాత్రంగా ఉంటాయని చెప్పిన కర్ణాదుల మాటలు అంత భయంకరమైనవి. లోకంలో ధర్మాత్ములు, న్యాయమూర్తులు, చక్కటి నడవడి కలిగిన నీ సోదరులను విడిచిపెట్టుకుని ఎక్కడి నుంచో ఎవరినో తెచ్చుకుని వాళ్ళను నీ పక్కన పెట్టుకుని వాళ్ళ మాటలు నమ్మి యుద్ధానికి బయలుదేవ బయలుదేరేవాడు నువ్వు తప్ప ఇంకెవ్వరూ ఉండరు లోకంలో. నీ సోదరులతో స్నేహం కల్పించుకో. కౌంతేయులైన పాండవులతో ద్వేషం కల్పించడానికి కంకణం కట్టుకున్న వీళ్ళ మాటలు నమ్మి యుద్ధానికి ప్రయత్నిస్తే ఎందుకు కొరగాకుండా పోతావు. నా మాట నమ్ము. భీమార్జునుల పరాక్రమం నీకు తెలుసు. గోగ్రహణ సమయంలో మిమ్మల్ని ఓడించి అర్జునుడు గోవులను వెనకకు మరల్చి తీసుకుని వెళ్ళిన సందర్భం మర్చిపోయావా? కొత్తగా ఇప్పుడు వీళ్ళ మాటలు నమ్మి యుద్ధానికి రావడం ప్రయత్నించకూడదు కదా. నా మాట విని పాండవులతో కలిసి ఆనందంగా జీవించమని చెప్పాడు. భీష్మ ద్రోణాదులు కూడా లేచి ఈ మాటలను సమర్థించి, కృష్ణ భగవానుడు అంటే సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడు, సర్వలోకాలయందు వ్యాపించి ఉన్న తేజస్సు, ఆయన లేని ప్రపంచం శవంతో సమానం. మహానుభావుడు సభకు వచ్చి ఇంత ఆదరంగా మాటలు చెప్పాడు. ఇప్పటికైనా నువ్వు కృష్ణుని మాటలు వినకపోతే ఆయన చెప్పిందే జరుగుతుంది. భీమార్జునులు, నకుల సహదేవులు, వాళ్ళ బంధువులు బయలుదేరి వచ్చి ఉగ్రమూర్తులై యుద్ధానికి చేసిన తర్వాత మీరు మిగిలే అవకాశమే ఉండదు. నిష్కారణంగా ప్రాణహాని బంధుహాని జరగకుండా పరమాత్మ చెప్పిన మాటలు పాటించమని దుర్యోధనుని ఆదేశించినా అంగీకరించక నేను ఎవరి మాట వినను అంటూ ఒక కొత్త వాదాన్ని ప్రవేశపెట్టాడు. మూర్ఖుడు, దుర్మార్గుడు అంటే ఇంతకంటే ఎవరు ఉండరేమో. ఇంకా ఆయన చెప్పింది ఏంటో తెలుసా అండి? అంటే మనం ఒకటి చెప్తుంటే ఇంకో మాటలుగా తీసేసి నీ నాది తప్పు కాదు వాళ్ళదే తప్పని ఎదుటి వాళ్ళ మీద తోసేసే రకాలు ఉంటారు చూసారా, అటువంటి రకం అన్నమాట. ఆయన అన్నాడు, ధర్మరాజుని జూదం ఆడమని పందాలు వేయమని నేను చెప్పలేదు. ఆయనే పందాలు పెట్టాడు, ఓడిపోయాడు. ఓడిన కొద్దీ వెర్రెక్కి ఇంకా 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 పందాలు పెట్టి చివరకు పందె నియమం ప్రకారం అరణ్య అజ్ఞాతవాసాలకు వెళ్ళాడు. అవన్నీ నేను చేయించినట్టు ఇప్పుడు నెపం నా మీద తోసేస్తే తప్పు నాదా? తప్పులు చేసింది ధర్మరాజు అయితే నన్నెందుకంటారు? నా చిన్నతనంలో నాకు జ్ఞానం సరిగా రాని రోజుల్లో మా తండ్రి ఎందుకు రాజ్యం ఇచ్చాడో నాకు తెలియదు. నాకు తెలిసి ఉంటే అప్పుడే ఇచ్చిన ఇవ్వనిచ్చేవాడిని కాదు. వాళ్ళకి రాజ్యంలో హక్కు లేదు కనుక భాగం ఇచ్చే ప్రసక్తి లేదు. సూది మొన మోపినంత భాగం కూడా ఇవ్వను. యుద్ధం జరిగినా సిద్ధంగా ఉన్నాను. జయాపజయాలు విధి నిర్ణీతాలు. మేము మా పౌరుష పరాక్రమాలతో విజయం సాధించి రాజ్యాన్ని అనుభవిస్తాం. నేను వాళ్లకు అపకారం చేశాను అన్నమాట శుద్ధ అబద్ధం. నేను ఎప్పుడూ వాళ్ళ జోలికి వెళ్ళలేదు. వాళ్ళంతా వాళ్ళు జూదమాడి ఇడుములు పడితే నా తప్పేముంది అని అడిగాడు. అంటే ఎంత దుర్మార్గమైన ఆలోచనలు ఉన్నాయో అతనికి చూడండి. ఏది జరిగినా కూడా ఇప్పుడు చూసుకోకుండా గడప తగిలి పడిపోయాం అనుకోండి, చూసుకోవాలి కదమ్మా అన్నాం అనుకోండి, తప్పు నాది కాదు అక్కడ గడప పెట్టిన వాడిదంటే. ఇంటి ముందు గడప పడిపోతారనుకుని పెడతారా అండి? శుభం కాబట్టి పెడతారు. అటువంటి అది ఏమంటారంటే మూర్ఖపు వాదన అంటారు చూసారా, ఆ ఆ రకంగా మాట్లాడేసరికి కృష్ణ పరమాత్మ అన్నాడు, చిన్నప్పుడు భీముడికి విషం పెట్టడానికి ప్రయత్నించింది ఎవరు? భీముని పాములతో కరిపించింది ఎవరు? లక్క ఇంటిలో పెట్టి కాల్చి చంపాలని ప్రయత్నించింది ఎవరు? మాయాజూదాలలో వారిని ఓడించి అసూయతో ఆహ్వానిస్తే వెళ్లకుండా ఉండకూడదనే నియమంతో బంధువుల మధ్య జరగవలసిన జూదమని అడ్డుపెట్టి పిలిచి కుట్ర చేసి రాజ్యం కబళించినదే కాకుండా ద్రౌపదీదేవి వస్త్రాపహరణం చేసి కఠినంగా మాట్లాడి అవమానించింది ఎవరు? నువ్వు చేసిన తప్పులు లోకంలో తెలియవని అనుకోకు. యుద్ధం అని సంతోషిస్తున్నావు.
నీ సంతోషం ఎంతోసేపు ఉండదు. దుర్మార్గుడైన వాడిని పరిత్యజించాలి. అందుకనే దుర్యోధనుడిని పరిత్యజించమని అనగానే ధృతరాష్ట్రుడు హడిలిపోయాడండి. ఈలోగా దుర్యోధనుడు సభను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆయన వెనక కర్ణుడు, శకుని, దుశ్శాసనుడు వెళ్ళిపోయారు. భీష్మాదులను చూసి కృష్ణుడు మాట్లాడుతుండగా సభలో నుంచి వెళ్ళిపోవడం చాలా దారుణం, అలా వెళ్ళకూడదు అంటే ధృతరాష్ట్రుడు గాంధారి మాత్రమే నచ్చ చెప్పగలదు, ఆవిడని సభకు పిలిపించమని అన్నాడు. విదురుడు వెళ్ళి గాంధారిని సభకు తీసుకొచ్చాడు. ఆవిడ గొప్ప ధార్మిక నిష్ట కలిగిందండి. ఆమెతో దుర్యోధనుడు అవిధేయుడై సభ నుంచి వెళ్ళిపోయాడు. నువ్వు నచ్చ చెప్పి శాంతింపజేస్తే శ్రీకృష్ణుని ఆజ్ఞ ఆదరింపబడిందై ఈ కురువంశం నశింపక బ్రతికి ఉంటుంది అన్న భర్తతో మాట్లాడుతూ ఆవిడంది, నీ కొడుకు అవినీతిపరుడని తెలిసి వాడు ఏది చెబితే అదే చేస్తానని అంటావేంటి? పాండవులకు అర్ధరాజ్యం ఇచ్చేస్తే నీకు అడ్డుపడే వాళ్ళు ఎవరున్నారు? నువ్వు వాళ్లకు రాజ్యం ఇవ్వడం మానేసి నీ కొడుక్కి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తావేంటి అని హితవాక్కులు పలికి వెళ్ళి దుర్యోధనుడి తీసుకురమ్మనమని అంది. అంటే ఇక్కడ సరిగ్గా మాట్లాడింది చెప్పాలి అంటే ఒక గాంధారి ఒకతే కదండి. ఎందుకంటే ఆవిడ అసలు విషయం ఏమిటి అనేది తెలుసు కాబట్టి ఆవిడ ఆ రకంగా చెప్పింది. విదురుడు వెళ్ళి మళ్ళీ దుర్యోధనుడిని తీసుకుని వస్తే పరమ కోపంతో దుర్యోధనుడు సభలోకి ప్రవేశం చేశాడు. కృష్ణుడు ప్రసంగిస్తూ ఉంటే ఆయనను బంధించడానికి దుష్ దుష్టచతుష్టమైనటువంటి వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేసి తగిన ఏర్పాట్లతో ఉండవలసిన వీరులు తమ తమ స్థానాలలో ఉండకుండా సభలో అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఈ అటు ఇటు తిరుగుతున్నప్పుడు సాత్యకికి కృతవర్మకి కూడా అనుమానం వచ్చింది. కృతవర్మ బయటికి వెళ్ళి సైన్యాలను సిద్ధం చేసి అన్ని విధాలుగా యుద్ధానికి సంసిద్ధులై ఉండమని చెప్పి ఆజ్ఞాపించేశాడు. సాత్యకి వచ్చి విదురుడి చెవిలో దుష్టచతుష్టము అందరూ కూడా కృష్ణ పరమాత్మను బంధించాలనే ప్రయత్నంలో ఉంది, అది విపరీత పరిణామాలకు దారితీస్తుంది, జాగ్రత్త అని చెబితే విదురుడు ధృతరాష్ట్రుడికి చెప్పాడు. ధృతరాష్ట్రుడికి చెప్పగానే ఆయన, ఇంత దారుణమా, మహానుభావుడైన కృష్ణ పరమాత్మను బంధించే ప్రయత్నం చేయడమా అని బాధపడుతూ ఉంటే తల్లి మాటను కూడా నిరాకరించిన దుర్యోధనుడు గర్వంతో కర్ణాదులతో కలిసి లేచి వెళ్ళి పరమాత్మను బంధించే ప్రయత్నంతో ముందుకి వచ్చేశాడు. అంటే ఎంత చెడు ఆలోచనలో మనకి ఇక్కడ తెలిసిపోతుంది. ఆయన అన్నాడు, ఎదురుగుడా ఉన్న దుర్యోధనుని చూసి ధృతరాష్ట్రుడితోటి, నన్ను ఒక్కడినే చేసి నీ కొడుకు అపకారం చేయాలని ప్రయత్నిస్తున్నాడు మహారాజా అంటూ ఒక చిన్న నవ్వు నవ్వి విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. ఆయన సభలో దుర్యోధనాదులను భయపెట్టడానికి విశ్వరూపాన్ని ప్రదర్శించలేదు. మహర్షులకు యథార్థమైన సత్యరూప దర్శనం ఇవ్వడం కోసమని విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. సమస్త దేవతలు విశ్వము అంతా తనలోనే ప్రకాశిస్తూ ఉండగా కనబడిన ఆ రూపాన్ని చూసి అందరూ ఆశ్చర్యచకితులైపోవాలి. దుర్నీక్షమైన ఆ తేజస్సును చూడడం ఎవరికీ సాధ్యం కాదు. పరమ అద్భుతమైన ఆ తేజోమూర్తిని చూడడానికి మాంసచక్షువుల శక్తి సరిపోదు. అంటే మన మామూలు కళ్ళు, కళ్ళద్దాలు లేకుండా ఉండేటటువంటి కళ్ళు ఉంటాయి చూసారా, అటువంటి మాంసనేత్రంతో చూడాలంటారు. అందుకే గుళ్ళకెళ్ళినప్పుడు కళ్ళద్దాలు ఉన్న వాళ్ళందరూ, ఎందుకంటే కళ్ళజోడు లేకపోతే కొంతమందికి పని జరగదు. అందుకే ఆ స్వయంభూలింగాలని, ఆ మూర్తులని చూసినప్పుడు తప్పకుండా కళ్ళజోడు తీసేసి ఒకసారి మీకు మసగ్గా కనబడనివ్వండి, స్పష్టంగా కనబడనివ్వండి, అస్పష్టంగా ఉండనివ్వండి, ఒక్కసారి కళ్ళు తీసి ఆ మూర్తిని మాంసనేత్రంతో చూడాలి. ఎంతవరకు ఆ మూర్తిని అలా చూసి జ్ఞాపకం ఉంచుకుంటామో అది మనస్సులో ముద్రపడిపోవాలి. అందుకనే ఎటువంటి సమయంలో అయినా సరే మనం చాలా జాగ్రత్తగా భగవంతుణ్ణి చూసేటప్పుడు ఆలయాలకు వెళ్ళినప్పుడు చేయవలసినటువంటి ముఖ్య విషయం. అది కాకుండా చూడండి, హారతి ఇచ్చినప్పుడు కూడా చాలామంది కళ్ళద్దాలతోటే గబగబా కళ్ళకద్దేసుకుంటూ ఉంటారు. అది తప్పు. కళ్ళద్దాలు తీసేసి కళ్ళకద్దుకుని మళ్ళీ కళ్ళద్దాలు పెట్టుకోవాలి. అది అసలైన పద్ధతి. కాబట్టి ఆయన మహర్షులందరికీ కూడా తన స్వరూపాన్ని చూపించడానికి ఆ రకంగా విశ్వరూపాన్ని ఇచ్చాడు. ఆ తేజోమూర్తిని చూడడానికి మాంసచక్షువుల శక్తి సరిపోదు. అందుచేత అందరూ కళ్ళు బ కళ్ళు బైర్లు కమ్మి పడిపోయారు. విదురుడికి, భీష్ముడికి, ద్రోణుడికి, సంజయుడికి వచ్చిన మహర్షులకు ఆయన దివ్య దృష్టిని అనుగ్రహించాడు. అక్కడ హాహాకారాలను బట్టి స్వామి విశ్వరూప దర్శనం ఇచ్చాడని, విశ్వమంతా తనయందే ఉన్న తన అనంతమైన స్వరూపాన్ని ప్రకటన చేశాడని ధృతరాష్ట్రుడు గమనించి గబగబా వచ్చి, కృష్ణ, పుట్టిన దాదగా నేను ఏదీ చూడలేదు. నీ పాదములయందు అనురక్తి కలిగిన నీ భక్తుణ్ణి, నాకు కూడా నీ విశ్వరూపాన్ని దర్శించే అదృష్టం కటాక్షించమని అడిగితే పరమాత్మ ఆయనకు కూడా దివ్య దృష్టిని అనుగ్రహించాడు. అంటే ఎంత దుష్టుడైనప్పటికీ కూడా భక్తిగా వచ్చి పాదాలు పట్టుకుంటే పరమేశ్వరుడు లొంగిపోతాడు అనేటటువంటి విషయం మనకి ఇక్కడ తెలుస్తుంది. ఆయన అలా అడగగానే పరమాత్మ ఆయనకు కూడా దివ్య దృష్టిని అనుగ్రహించాడు. ధృతరాష్ట్రుడు విశ్వరూపాన్ని చూసి, ఇంత తేజోమయమైన రూపాన్ని చూసిన తర్వాత నాకు ఎవరినీ చూడాలని లేదు అంటే దృష్టిని ఉపసంహారం చేసేశాడు. దుర్యోధనుని కన్నా ప్రమాదకారి అయిన ధృతరాష్ట్రుడు చేయవలసినది ఎప్పుడూ చేయలేదు, చేయకూడని పనికి ఎప్పుడూ అడ్డు నిలబడలేదు. అటువంటి వాడికి విశ్వరూపాన్ని చూడడానికి పరమాత్మ దివ్య దృష్టిని ఎలా కటాక్షించాడు అనే సందేహం మనకు కలుగుతూ ఉంటుంది కదండి. ధృతరాష్ట్రుడు సహజంగా ఎంత చెడ్డవాడైనప్పటికీ భగవంతుని దర్శనాన్ని ఆపేక్షించాడు. ఆయన నిర్దేశించిన విధంగా బతకాలన్న ఆర్తి మనసులో ఉన్నవాడు. ధర్మాన్ని ఆచరించలేకపోతున్నాను అని కూడా అతనికి తెలుసు. అన్నిటికన్నా గొప్పతనం ఏకాంతంలో సత్పురుషులైన విదురుడు, సంజయుడు చెప్పిన మాటలు వింటూ ఉంటాడు. వాళ్ళు సభలో నింద చేయరు, రాజగౌరవాన్ని నిలబెడతారు. ఒక్కడే ఉన్నప్పుడు నిలబెట్టి నీ అంత నీచుడు వేరొకడు లేరని, పరమ దుర్మార్గుడు అని నింద చేసినా ఏమీ అనడు. వాళ్ళు నింద చేయడానికి నేను యోగ్యుణ్ణు, తప్పు చేశానని మనసులో అంగీకరిస్తాడు. తెలిసో తెలియకో విదురుడు, సంజయుడు వంటి మహాత్ముల సంగము ఆయనకుంది.
సత్పురుషులతో స్నేహం కలిగి భగవంతుడు చూపించిన మార్గంలో నడవాలనే ఆర్తి మనసులో ఉండి పుత్ర వ్యామోహంతో కొడుకుని నియంత్రించలేకపోయినా ఆ బలహీనత కన్నా నిందించినా పడగలిగిన ఉత్తమమైన బుద్ధిని కృష్ణ పరమాత్మ ఆదరించి దివ్య దృష్టి ఇచ్చాడు. సత్పురుషుల సాంగత్యం ఎన్నో కోట్ల జన్మల తర్వాత లభిస్తుందండి. భగవంతుని అనుగ్రహం ఉంటే తప్ప సాధ్యమయ్యేది కాదు అసలు సత్పురుషుల సంగమం కూడా. సత్పురుషుల సహవాసం ఈశ్వరానుగ్రహానికి హేతు అనేది నిరూపింపబడినటువంటి ఘట్టం ఇది. కాబట్టి దుర్యోధనాదులు తాము చేసిన ప్రయత్నం ఎంత అల్పమైనదో నీచమైనదో తెలుసుకోవాలి. అప్పుడైనా వాళ్ళ మనసుల్లో మార్పు రావాలి. ఎన్ని చిత్ర విచిత్రమైన సంఘటనలు తమ కళ్ళ ముందు కనబడుతున్నా పరమేశ్వరుడే సాక్షాత్తుగా సభలో చెప్పినా నేను ఎంత చెప్పినా విననని మనసు మార్చుకోని వాడు దుర్యోధనుడు. అలా మనసులో ఈ భావం స్థిరపడడం ప్రమాదహేతువు. తర్వాత ఆ రూపాన్ని ఉపసంహారం చేసి వాళ్ళ దగ్గర సెలవు తీసుకుని రథం ఎక్కి కృష్ణ పరమాత్మ కుంతీదేవి దర్శనానికి వెళ్ళిపోయాడు. కాబట్టి పరమాత్మని భక్తితో అంటే మూర్ఖుల వల్ల మూర్ఖులతోటి స్నేహం చేసుకుంటే ఎటువంటి దుర్ దుర లక్షణాలు అంటే చెడు లక్షణాలు వస్తాయి అనేది మనకి ఇక్కడ భారతంలో పరమేశ్వరుడి యొక్క విశ్వరూపం ఘట్ సంఘటనలో మనకు తెలుస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా చెడు ఆలోచనలు లేకుండా మంచి మంచి ఆలోచనలు చేస్తూ సత్పురుషులతో సాంగత్యం చేసుకుంటూ, అంటే మంచి వాళ్ళతోటి. సత్పురుషులు అంటే ఏంటో తెలుసా అండి? కేవలం సత్సంగాలకు వెళ్ళిపోయి దేవుడి పాటలని సినిమా పాటల రూపంలో పాడేస్తూ ప్రసాదాలు ఏవేవి చేస్తే ఆ ఇంట్లో వాళ్ళు అవి చేశారు కాబట్టి ఈసారి మారుద్దాం, ఇవి చేద్దాం అనుకునేవాళ్ళు సత్పురుషులు. వాళ్ళ సాంగత్యం మంచిది కాదు. ఏం పెట్టినా పెట్టకపోయినా, పువ్వులు ఉన్నా లేకపోయినా, ప్రసాదంగా ఏమైనా చేసినా చెయ్యకపోయినా మనస్సును అర్పించి భగవంతుడి పాదాలు పట్టుకుని భగవంతుడి మూర్తినే మనసులో నిలుపుకుంటూ నాలుగు సార్లు శ్రీహరి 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 అనుకున్నా చాలు, భగవంతుడు మనకి కరుణా కటాక్షాలు చూపించేస్తాడు. కాబట్టి అటువంటి వాళ్ళతోటి ఎప్పుడైనా మాట్లాడామంటే వాళ్ళ మీద చాడీలో వీళ్ళ మీద చాడీలో చెప్పేవాళ్ళతోటి కాదు, మంచి మంచి విషయాలు మాట్లాడుకోవాలి. చెప్పేవి మంచి విషయాలే. అంటే ఎప్పుడూ భగవంతుడి గురించేనానండి, ఇంకేం మంచి మాటలు అంటే ఇంకేం ఉండవా అనకూడదు. పిల్లకి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం అంటే ఇలా ఇలా చెయ్యండి, ఈ రకంగా చేసుకోండి అని చెప్పచ్చు, తప్పులేదు. పిల్ల కాపురం పాడైపోతుందేమో అనే అనుమానం వచ్చి ఒక స్నేహితురాలతోటో స్నేహితుడితోటో చెప్పుకున్నారనుకోండి, అప్పుడు ఈ రకంగా చెయ్యి, నువ్వు ఇలా వాళ్ళకి సపోర్ట్ చెయ్యి, ఆ పిల్లని ఇలా మార్చు, లేకపోతే నా దగ్గరికి తీసుకురా నేను చెప్తాను అనేటటువంటి మంచి విషయాలు చెప్పాలి. పిల్లవాడు చదువుకోవట్లేదంటే వాడిని ఫలానా కాలేజీలో జాయిన్ చేయి, లేకపోతే ఫలానా చోట ట్యూషన్ పెట్టించు, బాగా చదువుకుంటాడు, అక్కడ వాళ్ళు బాగా చెప్తారు. ఇవి మంచి విషయాలంటే. అంతేగాని వాళ్ళు పాడైపోతున్నారు, వాళ్ళ పిల్ల కాపురం సరిగ్గా చేయట్లేదట, వాళ్ళ పిల్లాడు సరిగ్గా చదువుకోవట్లేదట అని ఇంటికి వచ్చి చంకలు గుద్దుకునే వాళ్ళు మంచివాళ్ళు కాదు. ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఉండకుండా మంచి మంచి విషయాలు చెప్పేవాళ్ళని మనకి తెలిసిపోతుంది కదండి నాలుగు రోజులు సావాసం చేస్తే.
అటువంటి వాళ్ళతో సాహిత్యం సాంగత్యం పెంచు పెంచుకుంటే భగవంతుడు సంతోషిస్తాడు. వాళ్ళకి ఇంకా మంచి జరిగేటట్టుగా చూస్తాడు, మంచి మంచి విషయాలు తెలిసేటట్టుగా చూస్తాడు. కాబట్టి ఈ విషయాలన్నిటికీ కూడా ఇన్ని కూడా మనకి కృష్ణ పరమాత్మ యొక్క విశ్వరూప దర్శనం అనే ఘట్టంలో తెలుసుకున్నాం. కాబట్టి ఇక ముందు నుంచి మనం కూడా అలా ప్రవర్తిస్తూ మనకు తెలిసిన మంచి విషయాలను ఇతరులకు చెబుతూ వాళ్ళని బాధ పెట్టకుండా ఉండేటట్టుగా చూడాలని కోరుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ.